ఇటీవల గుంటూరు జిల్లాలో జరిగిన బ్రహ్మయ్య హత్యను ఖండిస్తూ గురువారం రాజమండ్రిలో ఆయన సంతాప సభ జరిగింది ఈ సంతాప సభను దళిత ఆదివాసీ హక్కుల ప్రజా సంఘాలు సిపిఐ న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కమిటీలు నిర్వహించాయి ఈ సభకు ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు ఈ సభలో బహుజన పొలిటికల్ సెంటర్ రాష్ట్ర కోఆర్డినేటర్ సాధు మాల్యాద్రి బహుజన రచయిత డెనీష్ రాయ్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఎం దుర్గాప్రసాద్ ప్రసాద్ ఏఐకే ఎంఎస్ నాయకులు వేలుపుల నరసింహరావు జిల్లా అధ్యక్షులు జె సతీబాబు కార్యదర్శి పి వెంకటనాయుడు ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు ఏవి రమణ రాజమండ్రి నగర కార్యదర్శి కె జోజి పిడిఎస్యు జిల్లా అధ్యక్షులు ఆర్ తిరుపతిరావు ధాన్యాల ముఠాలోని విప్లవ శ్రేణులు పునరాలోచించుకొని బయటికి రావాలని వారికి రాజకీయ సమాధి కట్టాలని పిలుపునిచ్చారు హత్య రాజకీయాలకు వ్యతిరేకంగా భవజనులు విప్లవ శ్రేణులు ప్రజా సంఘాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో పోరాటాలను పిలుపునిచ్చారు జిల్లాలో ఒక విప్లవ కార్యకర్త నలభై ఏళ్ల పాటు ఉద్యమంలో పనిచేశాడు న్యూ డెమోక్రసీలో పనిచేశాడు న్యూ డెమోక్రసీ ముసుగులో కొనసాగుతున్న చంద్రన్న ముఠా ఆయన్ని ఇటీవల మార్చి ఏడవ తేదీన అత్యంత కిరాతకంగా హత్య చేసింది ఈ చంద్రన్న చేసిన మాఫియా సామ్రాజ్యాన్ని దందాల్ని భూదందాల్ని అక్రమాస్తుల్ని బయట పెడతాడనే భయంతో ఈ నడ్డు తొలగించుకోవాలని ఈ హత్య చేసి ఈయన మీద లేనికొని ఆరోపణలు చేస్తా ఉన్నాడు ఆయన బతుకుండగా నువ్వు ఆరోపణలు చేస్తే నీ ఆరోపణలకు విలువ ఉంటుంది నువ్వు ఆయన చంపి ఆయన మీద ఆరోపణలు చేస్తే నీ నేరాలు కప్పిపుచ్చుకోవడానికి నువ్వు ఈ హత్య చేస్తావనేది నువ్వు నిరూపించుకున్నావు నువ్వు చరిత్రహేనుగా మిగిలిపోతావు ఈ చంద్రన ముఠాని ఈ చంద్రం టాన్యాలు ముఠాని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి బ్రహ్మాని హత్యకు బాధ్యమైన ముఠా సభ్యులందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రోజుకు కూడా పోలీసుల దర్యాప్తు నత్తనాడుకు నడుస్తూ ఉంది వాళ్ళు కరపత్రం వేశారు ఈ హత్య జరిగిందని చెప్పేసి కానీ దానికి బాధ్యులైన వాళ్ళందరినీ కూడా ఇప్పటికీ అదుపులో తీసుకోలేదు అదుపులో తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం దాన్ని అనుమానాస్పద మృతిగా నమోదు చేశారు దాన్ని మటర్ హత్యారంగా నమోదు చేయాలి తిరిగినట్టు మోపాలి మోపి వీళ్ళందరినీ కూడా ఏదైతే కరపత్రం వేశారో కరపత్రంలో ఉన్న బాధ్యుల్ని జిల్లా కమిటీ సభ్యుల్ని చంద్రన్ గారిని అందుకు బాధ్యులైన వారిని అందరూ అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు బ్రహ్మానికి నివాళులు తెలియజేస్తున్నాం బ్రహ్మ సంతాప సభ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తున్నాం న్యూ డెమోక్రసీ ముసుగులో కొనసాగుతున్న చంద్ర మోసాలని అర్థం చేసుకోండి చంద్రన్ ముఠాలో ఉండే దళితులు వెనుకబడిన వర్గాలు విప్లవకారులందరూ కూడా బయటకు రావాలి ఆయన్ని ఏకాగ్ర

కాబట్టి అట్లాంటి చేస్తాం